ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో జులై నెలలో ఈ మూడు రాశుల వారికి గురుచంద్రుల కలయిక ద్వారా గజకేసరి రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల వీరి టైం మారి లక్కు పట్టుకుంటుంది. ఈ రాశుల వారు ఏ పని చేసినా డబల్ బెనిఫిట్స్ పొందుతారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. Share me, like me. జ్యోతిష్ శాస్త్రం ప్రకారము గ్రహాలు ఒక నిర్దిష్ట కాలంలో రాశి చక్రాన్ని మారుస్తాయి. ఇతర గ్రహాలతో కలిసి శుభ లేదా రాజయోగాలను ఏర్పరుస్తాయి. ఇది మానవ జీవితంలో మార్పులను తెస్తుంది. జూలై 22న శక్తివంతమైన రాజయోగాలు ఏర్పడబోతున్నాయి. గజకేసరి రాజయోగం కూడా ఏర్పడుతుంది. ఈ రాజయోగము గురు భగవాన్ చంద్రుల కలయిక ద్వారా ఏర్పడుతుంది. ఈ రాజయోగ ప్రభావము అన్ని రాశిచక్ర గుర్తుల జీవితాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా కొన్ని రాసుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారు. ఏ రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కన్యారాశి. కన్యారాశి వారికి గజకేసరి రాజయోగం వల్ల సుఖాలు విలాసాలు పెరుగుతాయి. విద్యార్థులు చదువులో రాణిస్తారు. విదేశాల్లో పనిచేసే అవకాశాలు వస్తాయి. కొత్త వాహనం కొనే అవకాశం లభిస్తుంది. మానసిక శారీరక ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. వైవాహిక జీవితంలో ఆనందం పెరుగుతుంది. మిథున రాశి. మిథున రాశి వారికి మంచి ప్రయోజనాలను తెస్తుంది. మీ కుటుంబం నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. అనేక రంగాల్లో మంచి విజయాన్ని పొందుతారు. చాలా కాలంగా పెండింగులో ఉన్న పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. సంపద పెరుగుతుంది. పనిచేసే వారికి అదృష్టంగా ఉంటుంది. మీ కృషికి తగిన ఫలితాలు మీకు లభిస్తాయి. కొంతమందికి పదోన్నతి, జీతం పెరుగుదల మొదలైనవి లభించే అవకాశం ఉంది. ఉన్నత అధికారుల నుండి పూర్తి సహకారం పొందుతారు. వ్యాపారవేత్తలకు మంచి లాభాలను తెచ్చే కొత్త ఆర్డర్లు లభిస్తాయి.
ధనుసు రాశి. ధనుసు రాశి వారికి గజకేసరి రాజయోగం అదృష్టంగా ఉండబోతుంది. మీ కుటుంబంతో మంచి సమయం గడిపే అవకాశం మీకు లభిస్తుంది. మీకు పూర్తి సహకారం లభిస్తుంది. జీవితంలోని అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి. మీ తండ్రి మీకు పూర్తి సహకారము లభిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీకు డబ్బు సమస్య నుండి ఉపశమనం లభిస్తుంది. పనుల్లో డబల్ ప్రయోజనాలు దక్కుతాయి.